హాయ్ అండి, welcome to Mahi kitchen. కమ్మగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది ఈ గోరుచిక్కుడుకాయని ఉడికించి కర్రీ చేస్తారండి. అలా ఉడికించకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నేను చూపించినట్టుగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అర టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డను కూడా చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక 6 మిర్చీలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చీలు ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 7 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపు ఉడికించుకోండి. చూడండి, ఒక 7 నిమిషాల తర్వాత ఇలా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పెద్ద సైజు టమాటోలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి దీంట్లోకి మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన రుచికి సరిపడా కారాన్ని వేసి మంచిగా కలుపుకొని మూత తీసి ఒక 2 నిమిషాలు అలా ఉడికించండి. 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, మన కమ్మని కూర రెడీ అండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.